సార్ నమస్తే అండి. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన నిర్వాహకం ఈరోజు సీసీటీవీ ఫుటేజ్ రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పదంగా మారింది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. అసలు ఏ విధంగా చూస్తారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది తప్పేనని అతను పారిపోయిన దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే అతను తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. ఈవీఎం బాక్సుల్ని పగలగొట్టాడు. పగలగొట్టాడు అది ఎవరైనా ఎంత తప్పు అండి అది? ఎన్నికల్లో గెలవచ్చు, ఓడొచ్చు, ఓట్లు వేయొచ్చు, వేయకపోవచ్చు. కానీ ఆయన పాల్వాయి గేట్ అనే బూత్ దగ్గరికి వెళ్ళి బూత్లో ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి అయి ఉండి, సీనియర్ ప్రజాప్రతినిధి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మరి ఆయన ఆ బూత్లోకి వెళ్ళి పగలగొట్టవలసిన అవసరం ఏమొచ్చిందని ప్రజలు అడుగుతున్నారు. ఆయనకి ఇప్పుడు నాలుగు సార్లు గెలిచాడు అంటే ఓటమి భయం పట్టుకుందా ఒక బూత్లోనే రామకృష్ణారెడ్డిని? తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు, దొరికాడు. వెబ్కాస్టింగ్ లైవ్ ఎన్నికల కమిషన్కి డైరెక్ట్గా దొరికిపోయాడు. అక్కడ టీడీపీ ఏజెంటు శేషగిరిరావు గారు విరోచితంగా ఎమ్మెల్యే మీద పోరాడి నిష్పక్షపాతంగా ఈవీఎంలని పగలగొట్టడం తప్పు అని ఆయన ఎదురు నిలిచాడు ఎమ్మెల్యేకి అడ్డుగా. ఆయనకి హ్యాట్సప్ చేయొచ్చు, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాడు శేషగిరిరావు గారు అక్కడ. మరి అందుకనే ఇవాళ ఆయన పారిపోవాల్సిన అవసరం ఏముంది? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఇటువంటి అరాచక శక్తుల్ని పెంచి పోషించాడు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి. అందుకే ఈ రోజున ప్రజాస్వామ్యం చీఫ్ ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుపుతున్నందువల్లనే ఈరోజు వైకాపా వాళ్ళకి ఎలక్కాయ పడిపోయింది, గొంతులో మింగుడు పడటం లేదు. అందుకే వాళ్ళు ఓటమిని తట్టుకోలేక వాళ్ళకి వాయిస్లు కూడా లేవు, అంతా సైలెంట్ అయిపోయారు, అండర్గ్రౌండ్లోకి వెళ్ళారు, పారిపోయారు. వాళ్ళు చేసిన అరాచకాలకి ఎక్కడ పోలీసులు ముందు లోకేష్ బాబు గారు రెడ్ బుక్ తర్వాత సంగతి, ముందు ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి చర్యల మీద వైకాపా వాళ్ళు పరారీలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అరాచకం చేసింది వాళ్ళు, వాళ్ళకి ఎదురెళ్ళి అడ్డుకున్నది టీడీపీ వారు. కాబట్టి ఇక్కడ టీడీపీ వారిది కాదు, వాళ్ళు అరాచకం చేస్తున్నారని ఖండిస్తున్నారు. దీన్ని అంతా కూడా ఎన్నికల కమిషన్ ప్రతి చోట కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రత్యేకంగా ఎన్నికల కమిషన్కి అభినందనలు చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలకి అంతు లేకుండా పోయింది.
సార్, ముఖ్యంగా ఇక్కడ మాచర్లలో గతంలోనూ కూడా ఎన్నో విధ్వంసకర దాడులు కానీ ఘటనలు కానీ మనం చూసాం. అసలు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద రాళ్ళు కర్రలు పట్టుకుని కొట్టిన ఘటనలు కూడా మనం చూసాం.
అవును
అసలు ఇంత విపత్కర పరిస్థితుల్లో ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గత ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు.
అవును
ఈరోజు ఇలాంటి చేయాల్సిన పనే వచ్చిందంటారు ఆయనకు అసలు?
అతను ఓడిపోతాడనే భయం భయపడిపోయింది. ప్రజలు స్పష్టంగా తీర్పునిచ్చారు. బ్రహ్మారెడ్డి గారిని గెలిపించడానికి తెలుగుదేశం అభ్యర్థి కూటమి కూటమి అభ్యర్థి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించడానికి పల్నాడు ప్రజలు, మాచర్ల నియోజకవర్గ ప్రజలు సిద్ధమయ్యారు, ఓటు వేశారు, గెలిచారు. ప్రజల మనసులో వెళ్ళిపోయింది. ఇక ఈ అరాచకాన్ని, రౌడీజానికి చెక్ పెట్టాలని పల్నాడు ప్రజలు, మాచర్ల ప్రజలు కోరుకోవడం వలన అతను ఓడిపోతాడనే భయంతో ఇది ఈ విధంగా ఈవీఎం బాక్స్ని పగలగొట్టడం జరిగింది. ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి అది ఈవీఎం బ్యాలెట్ బాక్సుల్ని పగలగొట్టడం తీవ్రమైన చర్య ఇది. అతని మీద తక్షణమే అరెస్ట్ చేసి అతన్ని శిక్షించాల్సిందిగా ఎన్నికల కమిషన్ వారిని మేము కోరుతా ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఆ రోజు ఎవరైతే తెలుగుదేశం బూత్ ఏజెంట్గా పనిచేసిన శేషగిరిరావు గారిని కూడా ఆ రోజు మధ్యాహ్నం ఎప్పుడో గొడ్డలతో దాడి చేసిన ఘటన కూడా మనం చూసాం. సో ఎలా చూడొచ్చు అంటారు దీని అంతటిని కూడా?
ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి శేషగిరిరావు గారు, తెలుగుదేశం పార్టీ ఏజెంటు శేషగిరిరావు గారు, ఆయన ప్రజాస్వామ్యం కాపాడడానికే అక్కడ ఆ రోజు నా పోలింగ్ బూత్లో ఎమ్మెల్యేకి ఎదురెళ్ళి నిలబడి అడ్డుకున్నాడు బ్యాలెట్ బాక్సుల్ని పగలగొట్టడం వలన. అందుకనే అతను అడ్డుకున్నాడు కాబట్టి మాకు ఎదురు లేదని చెప్పేసి అతను అడ్డుకుంటాడా అని చెప్పి కక్షపూరితం చేసి అతని పైన దాడి జరిగింది, గొడ్డలతో నరికారు, తల పగిలింది, దాదాపు పది పన్నెండు కుట్లు పడినాయి అతనికి. అతనికి మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అక్కడ మాచర్ల నియోజకవర్గంలో ప్రజల పక్షాన నిలబడి పోరాడుతుంది. ఈరోజు కూడా అదే పోరాడింది. ఇంతకుముందు కూడా మరి చంపేసిన చంద్రయ్య గారు వాళ్ళని జై jagan అంటే నేను అన్నం చస్తే అన్నాడు, కానీ చచ్చిపోయాడు, కానీ నేను jagan అన్నాను అని చెప్పేసి ఉన్నాడు. అంటే పల్నాడు ప్రజల్లో ఎటువంటి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీకి బలం ఇటువంటి కార్యకర్తలే, ఇటువంటి కార్యకర్తలే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఆస్తులు పోగొట్టుకున్నారు, దాడులు జరిపించుకున్నారు, కేసులు పెట్టించుకున్నారు, ఇవన్నీ కూడా జరిగినాయి. అన్నిటికీ వైకాపా అరాచక దోపిడీ పాలనకి వ్యతిరేకంగా ప్రజలు తెలుగుదేశం కార్యకర్తలు నిలబడ్డారు. ఈ రోజున పరిస్థితిని స్వయంగా మనం మీ మీడియా ద్వారాగా చూసాము. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది శేషగిరిరావు గారికి.